వాడు చురక్కమనిపించేది, గుర్తుండేట్టుగా చురకట్టించేవాడు, మంచిగా మాట్లాడి అద్భుత ప్రసంగాలు చేసేవాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న తరుణంలో పాకిస్తాన్ మాటకు ముందు మన పైన మనల్ని కవ్విస్తూ ఉంటే మన పొరుగు దేశం ఆ మాట చెప్పాడు ఆయన, we can't bus వేసుకొని పాకిస్తాన్కి పోయాడు. ఎందుకు సార్ బస్సు వేసుకొని పాకిస్తాన్కి పోతున్నారు, పాకిస్తాన్ వాళ్ళు నమ్మడానికి వీలు లేదని అందరంటే ఆయన చెప్పాడు, మనము we can change our friends, మన మిత్రులను మార్చగలం, కానీ మనం we can't change our border, our neighbours. మన నేబర్ పక్కనే ఉంటాడు, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పాకిస్తాన్ పక్కనే ఉంటుంది కదా, అందువల్ల వాళ్ళని కూడా మంచిగా తీసుకోవాలని లాహోర్ బస్ యాత్ర అనే పేరుతో పాకిస్తాన్కి వెళ్ళి ఆ శాంతి మంత్రం చూపించిన వాడు ఆయన. కానీ అదే పాకిస్తాను అదన ప్రసంగ పనులు చేసి అక్రమంగా మన పైన కాలు దువ్వితే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు శాంతి కాముకుడు అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు శాంతి కావాలంటే శక్తి ఉండాలా అనే ఉద్దేశంతో ఆ పోకరణలో అణుబాంబులు పరీక్ష చేసినట్టుగా మొట్టమొదటి ప్రధానమంత్రి ధైర్యవంతుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. మనిషి మృదువుగా ఉండడం, మెత్తగా ఉండడం, సౌమ్యంగా ఉండడం ఎంత ముఖ్యమో దానితో పాటు అవసరమైనప్పుడు గట్టిదనాన్ని చూపించడం, పట్టుదల చూపించడం, గట్టి నిర్ణయాలు తీసుకునే శక్తి కూడా దేశ నాయకుడికి, రాష్ట్ర నాయకుడికి, ప్రజానాయకుడికి, స్థానికంగా ఉండే నాయకుడికి కూడా ఉండాలి. అది ఎప్పుడు వస్తుంది ఆ ధైర్యం? నువ్వు నిజాయితీపరుడైతే వస్తుంది. నువ్వు నిజాయితీపరుడు అయితే ఆ ధైర్యం వస్తుంది. నువ్వు దేశం కోసం కార్యక్రమం చేపడితే నీకు ఆ ధైర్యం వస్తుంది, నీకు ఆ ప్రజల యొక్క మద్దతు కూడా వస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం అయినటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని నేను ఈరోజు ఇక్కడ మనం ఈ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. భారత రాజకీయాల్లో సమున్నత వ్యక్తిత్వ శిఖరమై ఆయన గురించి యువతరం తెలుసుకోవాలి. అసలు భారతదేశ పాఠ్య పుస్తకాల్లో ఇక్కడ తెలుగు రాష్ట్రంలో కూడా చరిత్ర పాఠ్య పుస్తకాల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవిత చరిత్రను ఒక భాగం చేయాలని చెప్పని నేను ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన జీవితాన్ని తెలుసుకుంటే యువతకు ప్రేరణ వస్తుంది, యువతకు ఇన్స్పిరేషన్ వస్తుంది. అదేవిధంగా నైతిక పరిపాలన, సామాజిక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ, అందరినీ కలుపుకొని పోవడం, రాజ్యాంగం పట్ల అంకితభావం. రాజ్యాంగం పట్ల అంకితభావం రాజ్యాంగం పుస్తకం తీసుకొని తిరుగుతూ ఉంటే రాదు. రాజ్యాంగాన్ని గౌరవించాలా, రాజ్యాంగం ఏర్పడిన వ్యవస్థలను గౌరవించాలా. రాజ్యాంగ పరంగా ఏర్పడిన సుప్రీంకోర్టు కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, లేకపోతే లెజిస్లేచర్స్ కావచ్చు, లేకపోతే ఇతర వ్యవస్థలు కావచ్చు, రాష్ట్రపతి నుంచి కింద వరకు ఉండే వ్యవస్థలు కావచ్చు, వీటన్నిటినీ మనం గౌరవించుకోవాలి. మనకు అభిప్రాయ భేదం ఉంటే దాన్ని శాంతి మార్గంలో తెలియజెప్పాలి, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు విన్నవించుకోవాలి. ఈ మధ్య చూస్తున్నాం, ఈ ఓటర్ లిస్టు చేర్చడంలో కూడా పెద్ద గొడవ జరుగుతుంది. అంతా సార్ సార్ అంటే దానికి ప్రధాన కారణం చెప్పంటారా? రాజకీయ పార్టీలు తాము చేయాల్సిన పని మర్చిపోయాయి. ఓటర్లను చేర్పించడము, ఓటర్ లిస్టులో తప్పులుంటే తొలగించే కార్యక్రమాన్ని చేపట్టాల్సింది రాజకీయ పార్టీ కార్యకర్తలు అనే విషయాన్ని సందర్భంగా నేను సొంత అనుభవంతో చెప్తున్నాను. మేము నెల్లూరులో రాజకీయ పార్టీ కార్యకర్తలుగా మొదలుపెట్టినప్పుడు ప్రతి ఇంటికి 6 సార్లు వెళ్ళాం. 6 సార్లు వెరిఫికేషన్ చేయడానికి, చేర్పులు చేయడానికి, ఆ తర్వాత ఓటర్లు ఓటు అడగడానికి కొద్ది రోజు 4 తర్వాత 5 సార్లు తర్వాత ఆడవాళ్ళు తలుపు తీసిన ఆయన మీకే వేస్తావురా బాబు, ఇంకా రాబొచ్చి మాటకు ముందు వచ్చి ప్రాణం దీపాకండి అనేవాళ్ళు. అన్నిసార్లు తిరిగేవాళ్ళం. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీ కార్యకర్తలకు ఓపిక లేదు. ఈ మన పని కాదండి ఇదంతా, ఓటర్ లిస్ట్ అంతా వాళ్ళది, ఎలక్షన్ కమిషన్ది, దాని మీద ఉద్యమం చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అన్నారు. ఎలక్షన్ కమిషన్తో పోరాడడం కాదు, ఎలక్షన్లో ప్రత్యర్థులతో పోరాడాలా. దానికోసం కావాల్సిన శక్తి, యుక్తి, ఓర్పు, నేర్పు, మార్పు, కూర్పు, చేర్పు అవన్నీ ఉండాలి. రాజకీయ పార్టీ కార్యకర్తలు ఆ యొక్క ఓపికను, ఆ శ్రమ పడే తత్వాన్ని అలవాటు చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. రాజ్యాంగం పట్ల అచంచల విశ్వాసం అంటే రాజ్యాంగం 100కు పైగా మార్చాం మనం, సార్లు పైగా. రాజ్యాంగం అంటే మన దేశం యొక్క ఐక్యత, మన దేశ ప్రజల యొక్క సమైక్యత, ఈ దేశంలో యొక్క మూలాలు నిర్ణయాలు అవుతున్నాయో ఆ సిద్ధాంతాలు వాటిని ఆచరించడం, పేదరిక నిర్మూలన, నిరక్షరాస్యత లేకుండా చేయడం, ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడు మనం రాజ్యాంగం పట్ల పూర్తిగా శ్రద్ధ చూపించిన వాళ్ళు అవుతారని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. అమెరికా మన వాజపేయి గారి పోఖరణలో బాంబు పరీక్ష చేస్తే అమెరికా ఆంక్షలు పెట్టింది. ఎట్లా చేస్తారు మీరండి? మీరు చేశారు కదయ్యా, వాజపేయి గారు చెప్పారు, మీరు చూపిన మార్గంలో పోతున్నాం, ముందు మీరు చేశారు కదా అందుకని మేము కూడా చేశామని. మేము చేశాం కానీ మేము ఉపయోగిస్తామని వాజపేయి గారు కూడా చెప్పారు. మేము అణుపరీక్షలు చేశాం, మా బలాన్ని చూపించడానికే కానీ ఎవరిపైన ఉపయోగించాం. మొట్టమొదట నో ఫస్ట్ యూజ్ అనే కొత్త పాలసీ తీసుకొచ్చాడు ఆయన. నో ఫస్ట్ యూజ్, మేము ఎవరిపైన మా అంతటా మేము అణుబాంబుని ప్రయోగించము. ప్రపంచం అంతా నివ్వెరిపోయింది. ఇంక ఈ మాట చెప్పింది ఇంకేమంటారు? కాదని చెప్తారు వాజపేయి గారికి? అంత అద్భుతమైనటువంటి మేధాశక్తి, సమయోచితమైన స్ఫూర్తి శ్రీ అటల్ బిహారీ వాజపేయి గారికి ఉన్నాయని మీ సందర్భంగా మేము చేస్తున్నాను. ఆర్థిక ఆకాంక్షలు పెట్టి ఆ ఆంక్షలు పెట్టినా ఆయన నా దేశ భద్రత కన్నా నాకు ఏది ముఖ్యం కాదు, ఎవరు ఎన్ని పెట్టినా నేను వాటిని దేశం కోసం భరిస్తానని చెప్పి అన్నాడు. వాజపేయి గారు శాంతిని ఎంతగా ప్రేమించేవారో దేశ రక్షణ విషయంలో అంత కఠినంగా, అంత దృఢంగా ఉండేవాడు. పాకిస్తాన్తో సంబంధాలు మెరుగుపరచడానికి లాహోర్ బస్సు యాత్ర సేవలు ప్రారంభిస్తే, శాంతి మార్గాన్ని సూచిస్తే, అదే పాకిస్తాన్ కార్గిల్లో దొంగ దెబ్బ చేద్దామని చూస్తే భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి శత్రువును తరిమి కొట్టిన ధీరోదాత్తుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ని మట్టి కరిపించాడు. శత్రువులు పర్వతాలపై నుండి మన సైనికులు అందరూ, మనమేమో కింద ఉన్నాం, వాళ్ళేమో కొండపైన ఉంటారు, ఆ నుంచి దాడి చేస్తూ ఉంటే వాజ్పేయి గారు స్వయంగా ఆ పర్వత శ్రేణుల దగ్గరికి వెళ్ళి సైన్యంతో నిలబడి సైన్యానికి ధైర్యాన్ని చెప్పినట్టు యొక్క మహానాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. జార్జి ఫెర్నాండెస్ గారు కూడా రక్షణ మంత్రిగా ఉండి అనేక సార్లు ఆయన సియాచిన్, కార్గిల్ లాంటి యొక్క మంచు ప్రదేశాలకు వెళ్ళి భారత సైన్యంతో గడిపాడు. ఇప్పుడు మన ప్రధానమంత్రి అయితే చెప్పలేదు అనుకోండి, శ్రీ నరేంద్రభాయ్ మోడీ గారు ఎప్పుడు దీపావళి సైనికులతో అక్కడ ఉండే సరిహద్దులో కాపలా కాసే సైనికులతో దీపావళి జరుపుకుంటాడు. ఆయన రాఖీ బంధన్ ఫంక్షన్లో పాల్గొంటాడు. ఎందుకంటే దేశానికి మనకు అవసరం రక్షణ కల్పిస్తున్న సైనికులు మనం ఎప్పుడూ మర్చిపోకూడదు.
ఎల్లప్పుడూ ఆ సైనికులకు మనం వందనం చేయాల్సి ఉంది. మన నినాదం ఇచ్చారు అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు, జై జవాన్ అని అంటే జై కిసాన్ అని ఆయన తోడు చెప్పాడు. ఎందుకంటే అన్నం పెట్టే రైతులు కూడా మనం ఎప్పుడు నమస్కారం పెట్టాలా, దేశాన్ని రక్షించే జవాన్లకు నమస్కారం పెట్టాలా, దేశానికి అన్నం పెట్టే రైతులకు కూడా మనం సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు వాజపేయి గారు కొత్త మాట జోడించాడు, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అన్నాడు ఆయన. అందరికీ అర్థం కాదు మొదట్లో విజ్ఞానం అంటే ఏంటంటే ఈ యొక్క టెక్నాలజీ ఇవన్నీ రాబట్టే మొన్న మన యొక్క పాకిస్తాను మన దగ్గరకు వచ్చి పెషావర్ మన అక్కడ దాడి చేసి ముష్కర్లు 26 మంది చంపితే మన యొక్క భారత సైన్యం సరిహద్దు దాటి అవతలకు వెళ్ళి 21 నిమిషాల్లో వాళ్ళ సరిహద్దులో ఉండే యొక్క తీవ్రవాద శిబిరాలు ఏవైతున్నాయో వాటి అన్నింటినీ ధ్వంసం చేసి మళ్ళీ 22వ నిమిషం వెనక్కి వచ్చారు. ఈ టెక్నాలజీ బ్రహ్మోస్ ఇవన్నీ కూడా మన సైంటిస్టులు మేధా విజ్ఞాన్ వాళ్ళ యొక్క తెలివితేటలతో వాళ్ళు మనకు అందించిన యొక్క అస్త్రాలని చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా ప్రతి సామాన్య మానవుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దాంతోపాటు ఇవాళ దేశంలో ఆర్థిక వ్యవస్థ బలపడుతూ ఉంది. కానీ ఇంకా ఈ దేశంలో మిత్రులారా, ఇంకా ఈ దేశంలో 14% మంది దారిద్ర్య రేఖ కింద నివసిస్తున్నారు. ఇంకా ఈ దేశంలో 15-16% మంది చదువు రాదు. ఈ రెండు సవాళ్ళు మన ముందున్నాయి. అక్కడక్కడ కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు కొందరు చేస్తున్నారు, తేడాలు చేస్తున్నారు. ఎందుకంటే క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాండక్ట్ ఉంటే నాయకుడు కావచ్చు, అవి లేవు. వాటి బదులు caste, criminality, cash, community వీటిని ఆధారంగా చేసుకొని రాజకీయం చేస్తారు కొందరు పైకి రావాలని చెప్పని. అది లేదు కాబట్టి, అది అసలు అది లేదు. నేను చెప్పాను కదా, క్యారెక్టరు, క్యాలిబరు, కెపాసిటీ, కాండక్ట్ లేదు. ఎలా వ్యవహరిస్తున్నారు కొందరు మనం చూస్తున్నాం. మరి అలా ఇవి కులాలు తీసుకొస్తారు, మతాలు తీసుకొస్తారు. కులము కన్నా గుణము మిన్న అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ వ్యక్తి మనం గెలిపించే వ్యక్తి మున్సిపల్ కౌన్సిల్లో, అసెంబ్లీలో మాట్లాడగలడా, పోట్లాడగలడా, ధైర్యంగా ఉంటాడా, నిజాయితీ ఉందా, దీనికి ప్రజలని ఆదరించే తత్వం ఉందా, ఇవన్నీ మనం తెలుసుకొని దాన్ని బట్టి ఓటేయాలి. మన కులపోడురా, మన మతం ఓడరా, మన పక్కోడురా, మన ఇంటి పక్కోడురా. ఇంటి పక్కోడిని ఓటేస్తే ఇంటి పక్కోడు పిలిచి భోజనం పెట్టు, అంతేగాని ఓటు వేయడానికి అది లక్షణం కాకూడదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా వాజపేయి గారు చూపించిన యొక్క ఆ నేతృత్వం ఏదైతుందో ఆ నేతృత్వాన్ని, ఆ రోజుల్లో టెలికాం రెవల్యూషన్ వచ్చింది. ఈ టెలికాం చంద్రబాబు నాయుడు గారు కూడా, వారు కూడా IT దాంట్లో ముందడుగేశాడు. కానీ ఆ రోజు ఆ టెలికాం రంగం దేశంలో రావడానికి ఆద్యుడు బాధ్యుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. IT మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేశాడు ఆయన. అప్పుడు IT మంత్రిత్వ శాఖ అనే దాన్ని ఏర్పాటు చేసి ఆ రంగంలో అనేక మార్పులు తీసుకొచ్చాడు. మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ సంస్కరణ పంథాన్ని అనుసరించి ఆయన కూడా IT రంగంలో చాలా ముందుకు తీసుకెళ్ళాడు. ఈ వాజ్పేయి గారు విలువలకు పట్టం కట్టాడు. ఇందాక చెప్పారు కదా, ఒక్క ఓటుతో ఓడిపోయారు. ఆ రోజు నేను, ప్రమోద్ మహాజన్, సుష్మా స్వరాజ్, అరుణ్ జైట్లీ మేమంతా కూర్చున్నాం. ఒక్క ఓటు మేనేజ్ చేయడం పెద్ద కష్టమైన విషయం ఏం కాదు, మనకు ఒక ఓటు తక్కువగా ఉంది. ఈ రోజు తెలుసు కదా మీకు, ఒక్క ఓటు తక్కువ ఉంటే ఏం చేస్తారు అని మాట్లాడుకుంటుంటే ఆయన దగ్గరికి వెళ్ళాం. సార్ ఒకటే ఓటు తక్కువ ఉంది, మేము ఏదో చూస్తున్నాం సార్ అంటే, ఏమి చూడకూడదు, ఓటు ముఖ్యం, అధికారం ముఖ్యం కాదు, దేశము దేశం యొక్క ప్రతిష్ట ముఖ్యం అని చెప్పి ఒక్క ఓటుతో పదవి ఆయన ఉపన్యాసం ఇస్తుంటే అందరూ ఏమనుకున్నారు, ఏమో చెప్పబోతున్నాడు. అదంతా ఉపన్యాసం అయిపోయిన తర్వాత నేను నేరుగా రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి రాజీనామా సమర్పిస్తున్నానని చెప్పిన ధీరోద్దాతుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి మేము అందరికీ కూడా మనం చేస్తున్నాం. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, పార్టీలు వస్తాయి పోతాయి, కానీ దేశం శాశ్వతంగా ఉండాలి, దేశం పేరు శాశ్వతంగా ఉండాలని ఆ రోజు ఆయన చేసిన యొక్క ప్రకటన ఎవరు కూడా మర్చిపోరు. అందుకని వాజ్పేయి గారి జీవితాన్ని మనం మన యువతరం అంతా కూడా తెలుసుకోవాలా. మనుషుల మధ్య గొడవలు పెట్టి గోడలు కట్టడం కాదు, వంతెనలు నిర్మాణం చేయడం నాకు ఇష్టం అని చెప్పాడు ఆయన. గొడవలు పెట్టి గోడలు కట్టడం కాదు, వంతుల మధ్య వంతెన నిర్మాణం చేయడం మనుషుల మధ్య నాకు ఇష్టం అని చెప్పి అద్భుతమైన మాట చెప్పాడు ఆ రోజు ఆయన. అలాగే మనం కూడా ఎక్కడన్నా ఏదైనా పొరపచ్చాలు వస్తే, తేడాలు వస్తే వాటన్నింటినీ కలుపుకునేందుకు ప్రయత్నం చేయాలి. హిందువులు ముస్లింలు కలిసిగా ఉండలేరు అని ఒక తప్పుడు సిద్ధాంతాన్ని జిన్నా చెప్తే, దాన్ని గాంధీ గారు కూడా మెత్తబడిపోతే, నెహ్రూ కూడా మెత్తబడిపోతే, ఆ రోజు భారతదేశం ముస్లింలకు పాకిస్తాన్, హిందువులకి హిందుస్థాన్ అని పెట్టారు. కానీ ఈ దేశంలో చాలామంది ముస్లింలు మేము పాకిస్తాన్కి వెళ్ళాం, మేము హిందుస్థాన్లోనే ఉంటామని చెప్పారు. అంటే వాళ్ళకి దేశం మీద ప్రేమ ఉంది కాబట్టి. భారతదేశంలో మిగిలి ఉన్న ముస్లింలు అందరూ కూడా మన భారతీయులే. వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం. అలగ్ భాష అలగ్ వేష్ ఫిర్ భీ అప్నా ఏక్ దేశ్, వివిధతా మే ఏకత భారత్ కా విశేషత అనే విషయాన్ని అటు ముస్లింలు ఇటు క్రైస్తవులు అలాగే.